సిపిఎం నాయకుడు తమ్మినేని వీరభద్రం, సిపిఐ నాయకుడు కునంనేని సాంబశివరావు, సిపిఐ ఎంఎల్ ప్రజాపంథా నాయకుడు పోటు రంగారావు. ఇలా ముగ్గురు కుమారులైన, కొడుకులైన, కుటుంబ సభ్యులైన ఎప్పుడన్నా ఎర్ర జెండా పట్టారా? వీళ్ళు మాట్లాడితే మావోయిస్ట్ పార్టీలు, మావోయిస్టులు చేస్తుంది రైట్ అంటున్నారు కదా. వీళ్ళ కొడుకులు, వీళ్ళ కుమార్తెలు, వీళ్ళ కుటుంబ సభ్యులు ఎప్పుడైనా మావోయిస్టులుగా మారి జెండాలు పట్టారా? కుటుంబాలను విడిచి వెళ్ళిపోయారా? వీళ్ళైనా పదవులు పొందకుండా పైరవీలు చేసుకోకుండా ఉన్నారా? వీళ్ళు కోట్ల కోట్లు సంపాదించి కోట్లకు పొడిగెత్తారు. వీళ్ళ కుటుంబ సభ్యులు 7 తరాలు తిన్నా ఆ తరగని ఆస్తులు సంపాదించారు. వీళ్ళ కుమార్తెలను, కొడుకుల్ని విదేశాలకు పంపి ఉన్నత విద్య చదువుకునేట్టు చేసి బడా కార్పొరేట్ కంపెనీలలో ఉద్యోగాలు పొందేటట్టు చేశారు. ఇవాళ తెలంగాణలో వీళ్ళు వందల ఎకరాలు సంపాదించారు. వీళ్ళు వాళ్ళ మావోయిస్ట్ పార్టీ సిద్ధాంతం, మావోయిస్ట్ రెడీ రైట్ అంటున్నారు. మరి వీళ్ళ కుమారులు, వీళ్ళ కుటుంబ సభ్యులు మావోయిస్ట్ పార్టీలకు ఎందుకు పోవట్లేదు? సామాన్యులు పోవాలి వీళ్ళ మాటని, సామాన్యులు పోవాలి వీళ్ళు చెప్పింది అనుసరించి సామాన్యులు చచ్చిపోవాలి. వీళ్ళు చివరికి ఏం చేస్తారంటే చచ్చిపోయిన శవం మీద ఎర్ర జెండా కప్పి రెండు రెండు నిమిషాలు మౌనం పాటిస్తారు. అంటే చచ్చిపోవాల్సింది మనం, పోరాటం చేయాల్సింది మనం. కానీ వీళ్ళు మాత్రం పదవులు పొందుతూ పైరవీలు చేసుకుంటారు. కాబట్టి ఇలాంటి పార్టీలు, ఇలాంటి నాయకులు అనుసరిస్తున్న విధానాల పట్ల సామాన్యులు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు నిజంగా మావోయిస్ట్ సిద్ధాంతం, మావోయిస్ట్ పార్టీ రైట్ వేలో వెళ్తే వీళ్ళ కుమారులను పంపొచ్చు, కొడుకులను పంపొచ్చు. కానీ వీళ్ళు పంపరు. మనలాంటి సామాన్యులు అందరూ పోయేటట్టుగా మాట్లాడతారు. మనలాంటి సామాన్యులు ముందు వెనక చూసుకోకుండా అందులో పోయి ప్రాణాలు కోల్పోతున్నారు. ఒకవేళ మావోయిస్టులు కనుక కాల్పులు జరిపితే చనిపోయేది ఎవరు? ఇటు కూడా సామాన్య ప్రజలైనా ఉద్యోగం వస్తే కుటుంబాన్ని చదువుకోవచ్చు అనుకుంటున్న కానిస్టేబుల్లే. కాబట్టి ఇటు చనిపోయినా సామాన్యులే, అటు చనిపోయినా సామాన్యులే. వీళ్ళు మాత్రం పదవులు పైరవీలు చేసుకుంటూ దర్జాగా రాజవిలాసాలు, ఏసీ కార్లలో తిరుగుతున్నారు. కాబట్టి ఈ కమ్యూనిస్ట్ లీడర్ల ట్రాప్లో పడొద్దు, కమ్యూనిస్ట్ లీడర్ల మాయలో పడొద్దు. నిజంగా ఒకవేళ మీ దగ్గర విప్లవ భావాలు ఉంటే పోరాటాలు చేయండి, ప్రజలను చైతన్యం చేయండి, మీ పందాలు మీరు పోరాడండి. అంతేగాని ఇలాంటి తమ్మినేని, కునంనేని, పోటు రంగారావు మాయలో పడి మీ జీవితాన్ని ఆగం చేసుకోవద్దు. మళ్ళీ చెప్తున్నా, ఇలా ట్రాప్లో పడొద్దు.